యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమా చేస్తున్నారు. ఇది రెండు భాగాలుగా రాబోతుంది. మొదటి భాగాన్ని సెప్టెంబర్ 27వ తేదీన విడుదల చేస్తున్నారు. జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుండగా అనిరుద్ధ రవిచందర్ సంగీతాన్ని అందిస్తున్నారు. మిక్కిలినేని సుధాకర్, నందమూరి కళ్యాణ్ నిర్మాతలు. ఈ ఏడాది ఏప్రిల్ 5న విడుదల కావాల్సిన ఈ సినిమా దసరా సందర్భంగా అక్టోబర్ 10కి వాయిదా పడింది. అక్కడి నుంచి 2 వారాలు ముందుకు జరిగి సెప్టెంబర్ 27న విడుదల కాబోతుంది. సెప్టెంబర్ 27 ఫైనల్గా విడుదల చేయడానికి సిద్ధపడ్డారు. తెలుగు సినీ పరిశ్రమలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించారు రంభ. తనకంటూ ప్రత్యేకంగా అభిమాన గణాన్ని తయారు చేసుకున్నారు. విభిన్నమైన పాత్రలను పోషించి అందరి చేత శభాష్ అనిపించారు. 10 సంవత్సరాలకు పైగా కథానాయికగా రాణించిన రంభ తెలుగులో 40 సినిమాలు చేశారు. తమిళంలో 35, కన్నడంలో 9, మలయాళంలో, హిందీలో 17 సినిమాలు చేసి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందారు. తన కెరీర్లో రంభ 117 సినిమాలు చేయగా ఇందులో కొన్ని ఐటమ్ సాంగ్ చేసినవి కూడా ఉన్నాయి. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రంభకు ఒక ప్రశ్న ఎదురైంది. డ్యాన్స్ బాగా చేసే హీరోల్లో మీకు ఇష్టమైన హీరో ఎవరు అని అడిగారు. అందుకు రంభ జూనియర్ ఎన్టీఆర్ అంటే బాగా ఇష్టమని చెప్పింది. అతన్ని చూస్తే ముచ్చటేస్తుందని, పిచ్చెక్కిపోతుందని వ్యాఖ్యానించడమే కాదు, తారక్ నృత్యంపై ప్రశంసలు కురిపించింది. వ్యక్తిగతంగా తనకు చిరంజీవి అంటే చాలా ఇష్టమని, కానీ నృత్యం విషయానికి వస్తే మాత్రం జూనియర్ ఎన్టీఆర్కే తన ఓటు అని చెప్పారు. చిరంజీవి, అల్లు అర్జున్ లాంటి వారిని వెనక్కి నెట్టి తారక్ రంభ గుండెలో స్థానం సంపాదించుకున్నాడని, అదే తమ హీరో ప్రత్యేకత అని తారక్ అభిమానులు సంతోషపడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.